ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite spine and pain management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
సహజ వనరులకు ప్రసిద్ధి చెందిన జార్ఖండ్ రాష్ట్రంలో ప్రస్తుతం ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే గడిచిన దశాబ్ద కాలంలో ఈ రాష్ట్రంలో గణనీయమైన ఆర్థిక అభివృద్ధి కనిపించింది. వృద్ధితో పాటు ఎన్నికలు జరుగుతున్న రాష్ట్రం పెరుగుతున్న బాధ్యతలు, ఆర్థిక లోటుతో సహా పెరుగుతున్న ఆర్థిక సవాళ్లు ఎదుర్కొంటుంది. 2014-19 మధ్యలో BJP సర్కార్ అధికారంలో ఉండగా 2019-2024 మధ్య కాలంలో JMM నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వాల హయాంలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఎలా అభివృద్ధి చెందిందనేది అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. జార్ఖండ్ ఆర్బీఐ తాజా ఆర్థిక సర్వే డేటా ప్రకారం 2014-2024 మధ్య కాలంలో జార్ఖండ్ ఆర్థిక వ్యవస్థ స్థిరమైన వృద్ధిని సాధించిందని వెల్లడించింది. పారిశ్రామికీకరణ, మౌలిక సదుపాయాల అభివృద్ధి ద్వారా ఇది నడపబడింది. 2014 ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర స్థూల జీడిపి BJP హయాంలో 1.65 లక్షల కోట్లు ఉండగా అది 2019 ఆర్థిక సంవత్సరం నాటికి 2.29 లక్షల కోట్లకు పెరిగింది. ఐదేళ్ల కాలంలో 38% పెరుగుదల ప్రతిబింబిస్తుంది. అలాగే ఫైనాన్షియల్ ఇయర్ 2024లో ప్రభుత్వ డేటా ప్రకారం JMM కాంగ్రెస్ నేతృత్వం హయాంలో జీఎస్టీ ఆదాయం 2.78 లక్షల కోట్లు పెరిగి దాదాపు 21% వృద్ధిని సాధించింది. NDA ప్రభుత్వం హయాంలో చివరి నాటికి తలసరి ఆదాయం 75,421గా ఉండగా అది యూపీఏ హయాం చివరికి 98,649కి పెరిగింది. జార్ఖండ్ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందుతున్నప్పుడు రెండు కాలాల్లోనూ ప్రభుత్వ రుణంతో సహా దాని మొత్తం బకాయిల బాధ్యత గణనీయంగా పెరిగింది. ఆర్థిక స్థిరత్వం గురించి కూడా ఆందోళనలు పెరిగాయి. 2014లో BJP పాలనలో రాష్ట్ర మొత్తం అప్పులు 37,840 కోట్లు ఉండగా 2019 నాటికి ఈ అప్పుల బాధ్యత 83,783 కోట్లకు పెరిగింది. పారిశ్రామిక వృద్ధిని పెంపొందించుకునే లక్ష్యంతో భారీ మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల కోసం రుణాలు తీసుకోవడం భారం పెరుగుదలకు ప్రధాన కారణంగా నిలిచింది. ఇక యూపీఏ ప్రభుత్వం అభివృద్ధి కోసం రుణాలు తీసుకోవడం కొనసాగించింది. ఈ క్రమంలో 2023 నాటికి బాకీలు 1.18 లక్షల కోట్లకు పెరిగాయి. BJP ఆధ్వర్యంలో 2014లో రాష్ట్ర వార్షికంగా క్యాపెక్స్ వ్యయం 6,632 కోట్లు ఉండగా అది 2019 నాటికి 128% పెరిగి 15,132 కోట్లకు చేరింది. దీనిలో పాలన మొత్తం సమయంలో క్యాపెక్స్ ఖర్చు 72,208 కోట్లుగా నిలిచింది. యూపీఏ హయాంలో మొత్తం క్యాపెక్స్ 69,538 కోట్లు అంచనా వేయబడింది. ఇక ఆర్థిక లోటు గురించి చూస్తే 2014లో ద్రవ్యలోటు 2,222 కోట్ల నుంచి 2019 నాటికి 6,252 కోట్లకు పెరిగింది. ఇక కాంగ్రెస్ కూటమి ప్రభుత్వ హయాంలో ద్రవ్యలోటు పెరుగుతూనే వచ్చింది. 2023లో 11,287 కోట్లకు చేరుకుంది.